చెప్పండి చెప్పండి, ఏది ముఖ్యం మనకి? చెప్పండి, ఏది ముఖ్యం? దేనికంటే ముఖ్యం? చివరికి మన అన్నపానముల కంటే కూడా ఏది ముఖ్యం? మన వ్యక్తిగత అవసరాల కంటే కూడా ఏది ముఖ్యం? కనీస అవసరాల కంటే కూడా ఏది ముఖ్యం? టైం ప్రకారం భూమి మీద బతికుండాలంటే ముందు తినాలి. అది ఆహారం తీసుకోవడం తప్పనడం లేదు, కానీ దానికంటే కూడా అవసరమైతే రాకడ సిద్ధపాటే ముఖ్యం. దేవునికి స్తోత్రం చెప్పారా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనను ఎదుర్కొనరండి అనే పిలుపు వినబడుతోంది కదా. నేను చెబుతున్న సందేశం ఏంటంటే, ఎదుర్కొనలేకపోయిన వారు పాపులేనా? లోకులు, పాపులు, భ్రష్టులు, దుర్మార్గులు, నీచులు, నికృష్టులు, మరి ఎదుర్కోలేరు కదండి ప్రభుని. సింపుల్గా ఉంది చెప్పడానికి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని చూపిస్తాను మీకు. ఆది కాండం మూడవ అధ్యాయం, ఆది కాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటినని.
చాలండి, నా వైపు చూస్తూ ఈ మాటలు వినండి బిడ్డలారా. మన అంశం ఏంటి? ఆయనను ఎదుర్కోవాలి అనండి. ఎదుర్కొనలేకపోతే ఎంత భయంకరం ఉంటుందో ఒక మాట చూసుకున్నాం మనం. మరి ఎదుర్కోవాలంటే గమనించండి ఈ మాట, ఎదుర్కొనలేకపోతే ఎంత భయంకరంగా ఉంటుందో చూసాం. ఎదుర్కొనలేని వారందరూ పాపులేనా, నీచులేనా, భ్రష్టులేనా? అయి ఉండొచ్చు అనిపిస్తోంది. కానీ ఇక్కడ ఆయన్ని ఎదుర్కొనలేక భయపడి దాక్కున్న వారెవరు? ఆదాము హవ్వలు. ఎవరండి అనండి? ఈ ఆదాము హవ్వలు ఉన్నారే, వారు లోకులా? వాళ్ళు ఎవరు తెలుసా? హలో, ఒక మాట అంటారు. అప్పటికి వారి వయసు కనీసం వంద సంవత్సరాలు. ఏదైనా తోటలో వారు జీవించిన కాలం. నా వైపు చూస్తూ జాగ్రత్తగా వినండి బిడ్డలారా. కనీసం వంద సంవత్సరాల వయసు వారికి ఉంటే జాగ్రత్తగా వినండి. ఈ వంద సంవత్సరాల కాలం వారు సినిమాలకి వెళ్ళారా? లోకంలో తిరిగారా? ఎక్కడన్నా తప్పు జరిగిందా? వారు దేవుని పోలికలో అనండి, దేవుని స్వరూపంలో, దేవుని ఆత్మ కలిగి, దేవుని మహిమతో కప్పబడి, దేవుని తోటలో ఉంటూ దేవునితో సహవాసం చేస్తున్నారు. అవునా కాదా? నాకు వినబడాలి గట్టిగా. అంటే వీరెవరో దేవుని పోలికలో ఉన్నవారు. ఆమేన్ అనండి. దేవుని స్వరూపంలో ఉన్నారు. ఆమేన్ అనండి. దేవుని తోటలో ఉన్నారు, దేవుని మహిమతో కప్పబడ్డారు, దేవుని ఆత్మ కలిగిన వారు, దేవునితోనే రోజు సహవాసం చేసిన వారు. ఇంతగా మహిమలో ఉన్నవారే, దేవునితో నిత్య సహవాసము కలిగిన వారే ఒక దినమున ఆయన్ని ఎదుర్కొనలేకపోయారు.
ఎదుర్కొనలేకపోయిన వారందరూ లోకస్తులను, పాపులను, బలహీనులను, మనం చాలా బెటర్ కాబట్టి మనకి ఢోకా లేదనో ధీమా వద్దు. పరిసయ్యుడు ఏమన్నాడు? నేను ఈడిలాంటి కాదు, నేను చోరుని కాదు, జోరుని కాదు, దుర్మార్గుని కాదు, దొంగను కాదు, ఉపవాసాలు ఉంటా, చర్చికి వస్తా, చందాలేస్తా అని మాట్లాడాడు. అతను చాలా తక్కువ నీతిమంతుడిగా ఎంచబడ్డాడని వాక్యం చెబుతుంది. బిడ్డలారా, నేను సేవకుని కాబట్టి, పాస్టర్ గారిని కాబట్టి, ప్రసంగిని కాబట్టి, బిడ్డలారా నేను ఫలానా కాబట్టి వెళ్ళిపోదాం. మళ్ళీ చెప్తున్న, మహిమలో ఉన్న వారికే, తోటలో ఉన్న వారికే, దేవుని స్వరూపములో పోలికలో ఉన్న వారికే, దేవునితో కలిసి సహవాసం చేసిన వారికే ఒక్క చిన్న పొరపాటుతో దేవుణ్ణి ఎదుర్కొనగలిగిన అవకాశం మిస్ అయిపోయింది. జాగ్రత్తగా మాటలు వినండి. పొరపాటు ఎక్కడ జరిగిందో రెండు మూడు మాటలు చెప్తాను మీకు నేను. హలో, నా మాటలు వింటున్న వారు ఒకసారి చేతులెత్తి స్తోత్రం అంటారా? పొరపాటు ఎక్కడ జరిగిందో నా మాట వినండి. ఆదామవ్వలు వ్యభిచారం చేశారా? దొంగతనం చేశారా? మద్యపానం చేశారా? విగ్రహారం చేశారా? ఏం తప్పు చేసేసారండి వాళ్ళు? బాగా వినండి. అబద్ధాన్ని నమ్మారు. అనండి గట్టిగా, అనండి గట్టిగా. ఏంటి అబద్ధం? తింటే చచ్చిపోతావు అని ప్రభు చెప్పు. చావనే చావరు. నా మాట వినండి సీరియస్గా. ఏయ్ చచ్చిపోతావు అన్న మాట ఇష్టంగా ఉంటుందా? ఏం చావరన్న మాట బాగుంటుందా? మరి ఏది నిజం రెండింటిలో? తింటే చచ్చిపోతాం అన్నదే నిజం, ఏం చావరనే మాట అబద్ధం. కానీ నిజం చాలా కష్టంగా ఉంటుంది, అబద్ధం చాలా ఇష్టంగా ఉంటుంది. వచ్చిన దరిద్రం అదే కదా, వచ్చిన సావు అదే. లేనిపోని మాటలు చెప్తే, దొంగ మాటలు చెప్తే, దొంగ దర్శనాలు చెప్తే, దొంగ ప్రవచనాలు చెప్తే, కళ్ళబొల్ల మాటలు చెప్తే, ఉన్నవి లేనివి చెప్తే, సొంత డబ్బా కొట్టుకుంటే, స్వప్రయోజనం విచారించుకుంటే, క్షణికమైన తాత్కాలికమైన ప్రయోజనాల దిశగా నడిపిస్తే అది అద్భుతమైన మినిస్ట్రీగా, సేవగా ఉంటుంది. కఠినమైన హెచ్చరిక, ఖండింపు, గద్దింపు, తిద్దుబాటు, శిక్ష చేయుట, ఇదంతా దుర్మార్గంగా కనపడుతుంది. కానీ ఏది నిజం? ఆ మౌనమే నశించాలి. నోరు తెరిచి మాట్లాడు. అలా కూర్చోడం కాదు వచ్చింది నువ్వు. తింటే చచ్చిపోతావు అన్నమాట అయిష్టంగాను. బాబోయ్, దేవుడు ప్రేమ పూర్ణుడు అంటారు కానీ బాబు ఇది రూల్సే. నువ్వు చుట్టే నువ్వు కూర్చుని నువ్వు కదిలితే వ్యభిచారము చేస్తే పాపము విన్నారు కదా, నేను మీతో చెప్పున్నది ఏమనగా మోహపు చూపు తెచ్చుంది. బాబాయ్ మరీ కట్టి చేసేసాను నాయనోయ్. ఆ మైలే సావలేకపోతున్నాం, మైలు నడవబట్టి రెండు మైలు నడవాలంట, నా వల్ల కావట్లేదు బాబు, టూ మచ్గా చేసేస్తున్నారు. భాస్కర్ బాగానే వాక్యం చెప్తున్నాడు కానండి, ఇంక ఎప్పుడు రేవేనండి, ఎప్పుడు ఇదే పని. ఒక ఆదరించడం, ఒక ఓదార్చడం, ఓ స్వస్థపరచడం, ఓ కంఫర్ట్ చెప్తే ఏముండదండి. వచ్చింది కానీ ఎప్పుడు ఇదే బాధపడేస్తూ ఉంటాడు. ఇదే ఈ వంద సంవత్సరాలుగా ఏదెను తోటలో దేవుడు రోజు చెప్పిందండి, నాన్న మీరు ఏమన్నా తినండి, ఇది మాత్రం కొత్తలో చెప్పినాడు కానీ రాను రాను ఫోన్లే రత్తి తీసేయండి అన్నాడా? అన్నా మరి ఎప్పుడైనా ఒకసారి అంటే చెప్పొచ్చు, కానీ పద్దాక శుద్ధీకరణ, పద్దాక సిద్ధపాటు, పద్దాక ఇక ఎప్పుడు ఈ రేవెట్టి ఎత్తమే, ఇంకో ఏముండదేంటి అంటే ఒక రోజు తినొచ్చని చెప్పొచ్చు అనమాట. అప్పుడప్పుడు పరిశుద్ధత మీద ఎప్పుడు రాజీ పడటానికి వీల్లేదు, ఆజ్ఞల విషయంలో మార్చడానికి వీల్లేదు, క్రమాల విషయంలో మార్చడానికి వీల్లేదు. ఎప్పుడు చెప్పినది చెప్పాలి, తప్పదు. అయితే నేను సంఘానికి ఇష్టం కాట్లా, మీరు చచ్చిపోతారనే మాట కఠినమైన బోధగాను మీరు చావరే చావరన్నమాట. ఎంతో హాయిగానే ఉంది. సేవకులారా, సంగమా, ఏ బోధ ఇష్టమవుతుంది మీకు? ఒక్కసారి రక్షించబడితే ఎప్పటికీ రక్షణ ఉంటుంది, ఏం పర్లేదని చెప్పి జోకొట్టే బోధ బాగుందా? అంతవరకు భయముతో వణుకుతో రక్షణను కాపాడుకోమన్న బాధ బాగుందా? ఇది కఠినంగా ఉంది. తన వస్త్రమును కాపాడుకున్నవాడు ధన్యుడు. కష్టంగా ఉంది. మెలకువ కలుగు కష్టంగా ఉంది. సిద్ధపడి ఉండు కష్టంగా ఉంది. ఎదుర్కొనుటకు ఆయత్తపడు కష్టంగా ఉంది. ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు మెలకువ కష్టంగా ఉంది. ఆయన తన భార్యను ఏమాత్రం వదులుకోడు, ఎలాగైనా తీసుకెళ్తాడు. కలవరపడకు. అదిగో బ్యాచి రెడీగా ఉంటుంది. హాయ్ అమ్మయ్య, ఇది అస్సలు వాక్యం అంటే హల్లెలూయా. అది కొంచెం అబద్ధం. మరి నిజమేంటి? జాగ్రత్త, జాగ్రత్త. నిమిషములో కునుకుపాట్లు పడితే, అయమరుపాటుగా ఉంటే, అజాగ్రత్తగా ఉంటే, సిద్ధపడకపోతే కొంపలు అంటుకుపోతాయి. అది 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 వాస్తవం. ఏం పర్వాలేదు, ఆయన తన భార్య వదులుకోడు, ఎక్కడికి తీసుకెళ్ళిపోతాడు, నువ్వేం పర్లేదు పడుకో అమ్మ, కొంచెం కొంపలు అంటించేస్తుంది. కానీ హాయిగా ఉంది. ఇంతసేపు రాకడ పేరు మీద బెదర కొట్టేస్తున్నా కానీ నువ్వు కరెక్ట్ అయ్యా, ఎంతో ఆదరించావు, హల్లెలూయా. మళ్ళీ డేట్లు తీసేసుకో, ఎట్లా ఆదరించాడు దేవుని స్తోత్రం. నేను ఎవడికి వ్యతిరేకం కాదు, కాకపోతే రాకడికి ఎక్కువ అనుకూలం అంతే అట్టు అనిపిస్తుంది. దేవుడికి స్తోత్రం, మీకు వందనాలు. నా వందనాలు కూడా చెప్పంటారా నాయన? ఇప్పుడు మీకు వందనాలు చెప్పాను కదా, నేను ఏమన్నా అన్నానా? అది కూడా ఇబ్బందే. దేవుడికి స్తోత్రం. అమ్మయ్య, మార్పు కనబడుచున్నది. హల్లెలూయా. దేవునికి అందరూ స్తోత్రం చెబుదామా? నా బాధ బోధ వినండి. ఎదుర్కొనలేకపోయిన వారు చెడ్డోళ్ళేం కాదు సార్, వాళ్ళు బలహీనలేం కాదు, అటు ఇటుగా బతికిన వాళ్ళేం కాదు, మహిమలో జీవించిన వాళ్ళు సార్. దేవునితో ముఖాముఖి అనుభవం కలిగిన వారు, దేవుని తోనే సహవాసం కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుని మహిమతో కప్పబడిన వారు, దేవుని స్వరూపం పోలిక కలిగిన వారు. ఒక్క అబద్ధాన్ని నమ్మిన పాపానికి ఎంత నష్టం వచ్చింది చూసారా? బిడ్డలారా, మీరు దేవుణ్ణి ప్రేమించేవారైనా జాగ్రత్త. దేవుని బిడ్డలైనా సేవకులు అబద్ధ బోధన విన్నారంటే కొంపలు అంటుకుపోతాయి. అబద్ధ బోధే ప్రమాదం. అబద్ధాలు వినొద్దు. దేవుడు వద్దు అంటాడు. అబద్ధ బోధ పర్వాలేదు అంటుంది. చాలా డేంజర్ సార్. అబద్ధ బోధ అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? యేసు మంచోడు కాదు, యేసు దొంగ, యేసు దుర్మార్గుడు ఏముండదు అబద్ధ బోధ. అలా ఉంటే ఎవడంటే చిత్త కొట్టేస్తాడు ఒకడిని. ఏం దొంగ మాటలు చెప్తాను, useless fellow, get out from here, hallelujah అంటాడు. కానీ యేసయ్య మంచోడే, కానీ నువ్వు అనుకున్నంత కఠినాత్ముడు కాదు. కొంచెం లూజ్ ఇస్తాడంటే, అవునా, thank you brother, hallelujah, what a beautiful speaker you brought this year brother, bring him again and again all the time. ఈ సన్నాయి నొక్కలుగా కరువుని సావదు. హలో, యోహాను గారి మినిస్ట్రీ గుర్తుందా? బాప్తిస్మ యోహాను ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకు ఆయన వచ్చాడు. To make people ready. ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న వారిని సిద్ధపరిచే పని మీద ఉన్నాడు కాబట్టి ఆయన ప్రసంగంలో ఈ దువ్వుతాలు జోగొడతాలు ఉండవేక. ఎక్కడ చాడితే ఓయ్ సర్పములారా, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకు మీకు బుద్ధి చెప్పిన వాడు వాడు. ఓయ్ మీరు అబ్రహాం అంటే అబ్రహం సంతానం, అబ్రహం కీలు చేస్తారు, మీరు ఎక్కడ అబ్రహం కీలు చేస్తారు? అదవా అన్నాడు. రాజుగారే స్వయంగా వచ్చి మాకేమైనా ఒక మంచి మాట చెప్పండి అంటే, నువ్వు నీ మరదలు ఉంచుకున్న నాశనం పోతా వదిలేమన్నాడు. ఇంకా రాజ్యం ఉండదా మనిషి దగ్గర? ఎందుకంటే అతని ప్రాజెక్ట్ ఏంటి? ప్రభువు కొరకు ఆయత్త పడి ఉన్న జనులను సిద్ధపరచడం. ఆయన ఎలా ఎదుర్కోవాలి, ఆయనకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆ వర్క్ మీద ఉన్నవాడికి ఇంక ఈ మిగతా వ్యవహారాలే ఉండవు. ఎలా మాట్లాడితే పది రూపాయలు ఇచ్చే సొంత రూపాయి వస్తుంది నీ మాట వింటే అన్నాడు ఒక భాష గారు నన్ను. మన మొహమాట లేకుండా డైరెక్ట్గా నేసాడు. నేను కూడా స్వాగతించాను, ఎందుకంటే నేను మొహమాట లేకుండానే మాట్లాడతాను కదా. కానీ అతను కూడా అలాగే మాట్లాడడం నాకు ఇష్టం. ఈ మొక్కలు మాకు తెలుసు, కానీ నీ చెప్తే ఇంకా పది రూపాయలు వచ్చి కూడా రూపాయలు వస్తుంది, మా పేనం తిట్టకు బయలుదేరు నువ్వు అన్నాడు. పోన్లు పోగేసుకోరా, పోగేసుకొని ఈ ప్రాజెక్ట్ అదే కదా, ఆ మూటను తీసుకొని ఎక్కడ లేకుండా ఎక్కడ ఎగిరిపోయి నాశనం అయిపో నాకు ఎందుకు, నీ ఎంత మూట పోగేసుకోలేకపోయినా ఉన్న పది మంది నేసుకెళ్ళిపోతాను యేసు ప్రభు దగ్గరికి అన్నాను నేను. అంటాడు మళ్ళీ.
కోపానికి ఏం తక్కువ లేదు ఒక్కొక్కడికి. నేను నీ ఉద్దేశమే, నా ఉద్దేశం ఏముంటుంది? అందరు కలిసి వెళ్ళిపోతారా బాబా అని అదే ఉద్దేశం. ఇంకేముంది ఉద్దేశం? లేదు పోయి నాకు అంట కడుతున్నావు నువ్వు, కానీ ఇంకేముంటుంది ఉద్దేశం? నీ పంపుకొచ్చాను, నీ తిండి అడిగాను, నీ డబ్బు అడిగాను, ఏ ఏముంటుంది ఉద్దేశం? లేదా నీ చర్చి పక్కన చర్చి పెట్టాను, బ్రాంచి పెట్టాను, లాగేశానా, యూట్యూబ్లో అకౌంట్ ఇచ్చారా, ఫేస్బుక్లో అందరిని ఆకర్షించారా, ఏముంటుంది ఉద్దేశం? పనికి మాలిన మాటలు నా దగ్గర మాట్లాడుతున్నావు నువ్వు. నాకున్న ఉద్దేశంలో ఒకటే, నీ సంగంతో నువ్వు నాకు అందరం కలిసి వెళ్ళిపోతారు బాబు అంటున్నాను. మీకేంటి ఉద్దేశం ఏంటంట? నీకేమైనా తగలబడిందేమో పాపిష్టి ఉద్దేశం. రాకడ అయిపోయిన తర్వాత ఇక్కడే ఉండి ఇంకా దండుకుంటే ప్రాజెక్ట్ అని పెట్టుకున్నావేమో. దేవుడి స్తోత్రం, మీకు వందనాలు. పోన్లే, కొద్దిమంది స్పందించారు, దేవునికి స్తోత్రం. నా పాయింట్ పట్టుకో, ఎదుర్కొనలేని వారు చెడ్డోలేమి కాదు సార్, వాళ్ళు చాలా మహిమలో ఉన్నవారే చిన్న అబద్ధంతో దెబ్బతినేశారు. అది నేను చెప్పేది. ఏ బోధ పడితే ఆ బోధ వినకండి. హలో, ఈ ఫేస్బుక్లో తగలబడ్డాయి, యూట్యూబ్లో తగలబడింది, బొట్ట మీద అరిగిపోయేలా తోసేస్తున్నాడు పొద్దున్న లేచి కొంచెం ఒకడు. ఇదే ఎలాగే ఎలాగే ఏలు పోతుందిరా రే, అంతగా గెంటేస్తున్నాడు తెల్లారు లేచిన కానించి నిద్రపోయిందా అదే. మనోడికి మూతింతలో వాసిపోయిందండి. నేను నమ్మను నిజం అని ప్రార్థన చేయండి వచ్చేస్తున్నా అన్నాడు. నువ్వు ఎందుకు వెళ్ళేవరా తగులికంటే? ఎవరు కానీ నేనేం తగులికి వెళ్తున్నాను, మరి మూతి ఎలా వాసిపోయింది ఏంట్రా, ఎవడో పని కట్టుకుని గుత్తే అంత వాసిపోతుందే అన్నాను. ఆ ఊరుకోనేను అని నేను ప్రార్థన చేస్తాను కానీ మూతి ఎందుకు వాసిపోయింది చెప్పినావు, లేకపోతే నేను ప్రార్థన చేయను. అబ్బా చెయ్యను, నేను చేయను అంటే చెప్పేసాడు. అనే మరి నువ్వు ఎవరికి చెప్పవు కదా, చెప్తాను కానీ నీ పేరు చెప్పనులే అన్నాను. చెప్పాడు. సెల్ ఫోన్ అంట ఇలా పట్టుకొని చూస్తాను రాత్రి పడుకో, నిద్ర వచ్చేసి పడుకో, ఇది అర కేజీ ఉంది ఫోన్. పెద్ద మీద పడితే పాపం ఇంత వాసిపోయిందండి. అంటే నిద్రలో జారిపోయేదాకా ఏంటండి ఫోనే, నిద్ర లేవటం లేవటం ఏంటండి, నిద్ర వచ్చేదాకా ప్రార్థన చేసుకొని ఇక నిద్ర వచ్చి పడుకోవాలి కదా. నిద్ర లేవగానే ప్రార్థన చేసుకొని జీవితం స్టార్ట్ చేయాలి కదా. నువ్వు వార్తలు చూడు, ఏదైనా ముఖ్యమైన ప్రోగ్రామ్ చూడు, వాట్సాప్ చూడు, మెసేజ్లు పెట్టి కాదంటలేదు, కానీ పడుకోవలసింది ఏ రకంగా? ఇవన్నీ ముగించుకొని ఫోన్ కూడా ముగించుకొని పక్కన పడేసుకొని చిన్న ప్రార్థన చేసుకొని పడుకోవాలి కదా. ప్రార్థన సుఖ దయచిన
<laughs>
ఈ దరిద్రం వల్ల ఏమైపోయింది? యేసు రక్తం ఏం చేయం, మూతు అయిపోయింది. నేను అంటున్నాను, దెబ్బ తినేసిన వాళ్ళందరూ పెద్ద పెద్ద పాపులేం కాదు సార్, చిన్న దాంట్లో మిస్ అయిపోయింది అంతే కథం. ఒక్క మార్కు తగ్గినోడికి మొత్తం ముప్పై ఐదు పోయి సున్నా వచ్చినోడికి మార్పు ఏమి లేదు సార్. ఆ బ్యాచ్ ఎలాగుంటుంది? ఎవరు పడతారు పోల్చుకో, థర్టీ ఫోర్ మార్క్స్ ఇక్కడ అయితే జీరో వచ్చినోడికి నీకు పెద్ద తేడా ఏమీ లేదు. ఇద్దరు కలిసి మళ్ళీ పద్ధతిగా దండయాత్ర. మన విశాఖపట్నంలో తాటిచెట్లపల్లి జంక్షన్లో కుర్రోడు నా సిగ్నల్ దగ్గర కారు ఆగితే వచ్చే, అయ్యా ప్రైజ్ రాడయ్యా అన్నాడు. భక్తి వచ్చి సరే ప్రైజ్ నా అర్థం దించాను. ప్రైజ్ ప్రైజ్ రాడు. ఏం చేస్తున్నావు అన్నా అన్నాను. చదువుకున్నాను. ఎంత అన్నాను. Tenth class fifth year sir అన్నాడు. టెన్త్ క్లాసు ఫిఫ్త్ ఇయరా, ఇదేంద్రిది అని ఒక క్షణం ఆలోచిస్తే, అమ్మ దుర్మార్గుడా, టెన్త్ క్లాస్ ఫిఫ్త్ ఎక్కడ ఉంటుంది? నాకు తెలివితేటలు తక్కువే కదా, గబుక్కుని అందుకోలేకపోయాను నేను. టెన్త్ క్లాసు ఫిఫ్త్ ఇయరా అమ్మా అంటే, అవునా నా ఐదు హెల్మెట్ రాస్తున్నాం తెములుతలేదు. ఒక సంవత్సరం కూడా పాస్ అయినా తెమిల్చేది కదా ఈ పాటికి. వీడికి ముప్పై నాలుగు వచ్చిన వాడికి పెద్ద తేడా ఉండదు. భ్రష్టులు, నీచులు, పాపులు, దొంగలు, వ్యభిచారులు.